ఇట్లా దీని వాళ్ళు దీని ఇట్లా. సరేనండి, ఇంక బయట అయితే పొయ్యి అయి పెట్టి బుడ్డిగాడికి నీళ్ళు కాబెట్టేసా. మా అమ్మాయి ఏమో ఆడ దొల్లుకొని ఆడుకుంటుంది. నేను కూడా వస్తా.
ఇది నిన్ను బండే. సరే అండి, రోజున కాంచి రూమ్ మారుతుంది పోతుందండి. మా చిన్న కొడుకు వచ్చాడు కదా, అందుకని ఇంకా రూమ్ తీసి చేస్తున్నాం. రా బుజ్జి, ఇది పట్టుకుపోదాం అబ్బా.
ఆ పిల్ల ఆడు. చిన్న అత్తల పక్కనే ఇదిగో. ఇవి అన్నమాట మీకు ఇవన్నీ సర్దుకున్న తర్వాత మా చిన్న అత్తలది, అత్తలది, మాది మూడు ఇల్లు చూపిస్తా. ఇవన్నీ సరి చేసుకోవాలి.
ఇది
సరేనండి, ఇంకా అన్నీ పట్టేసాం. బుడ్డి కూడా ఒక్కతే ఉంది, ఇంక లగెత్తుతున్నాను. ఇంకా అవి సర్దుకుంటా ఉండాలండి. ఇంకెందుకంటే అటు తరిన మరి దోమలు ఎక్కువ ఉంటాయి, తడి ఎక్కువ అని చెప్పేసి అయితే ఇంకా అత్తలు ప్రజెంట్ ఉన్న కాడ మేము ఉండి, ఇంకా అత్తమ్మలేమో రూమ్ షిఫ్ట్ అవుతున్నారు. చిన్న అత్తలదేమో ఆడుంది, అంటే మహేంద్ర వాళ్ళు ఉండేది అక్కడే. మా బుడ్డిది ఏం చేస్తుందో చూడండి. చిల్లగోమ్మ బుడ్డా, ఓ బుడ్డా, ఓ చేస్తున్నా ఏడవలేదు, ఏడ్చిద్ది అనుకున్నా, గుక్క పట్టిద్ది అనుకున్నా, ఎందుకంటే ఇప్పుడే నిద్రపోయి లేచింది. ఓ బుడ్డా, ఓం చేస్తున్నావు నువ్వు? ఓం చేస్తున్నావు? అలిగావా? అలిగా. చూసారు కదా, ఇంక ఈ మొత్తం అయితే శుభ్రం చేసేసింది అనమాట అమ్మ. దీంట్లో సామాన్ అవన్నీ శుభ్రంగా అయితే సర్దేసుకోవాలా. అది ఇది మీకు అయితే సర్దిన తర్వాత చూపిస్తానండి. ఇంక నేను ఎలా సర్దుకునేది అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంకా బట్టలు అవన్నీ ఉన్నాయి, ఇంకా ట్రైపోడ్ పెట్టి చూపించేదాన్ని. సరే, నేను ఇంకా ట్రైపోడ్ ఉందిగా చూపిద్దాం, కానొచ్చిందిగా మీకు కూడా మేము ఎలా సర్దుకుంటున్నాను అనేది. అంతా ఈ కొరువు పట్టుకుంటే ఇక్కడ చూసుకోవాలా అమ్మ. ట్రైపోడ్ ఉండాలా, ట్రైపోడ్ బ్యాగ్. సరేనండి, ఇంక చూపించాను కదా ఇంకా ఎలా సర్దుకుంటాను అనేది అయితే చూసాను. ఇంక నేను ఫోన్ అయితే ట్రైపోడ్కి అయితే సెట్ చేశాను. మా అమ్మ అయితే అన్నీ మడతేస్తా ఉంది. ఇంక నేను కూడా మా అమ్మతో మడతేసి పెడితే ఇంకా మడతేసినవన్నీ మా అమ్మ నాకు అందిస్తూ ఉంటే ఇంక నేనైతే అక్కడ సర్దుతూ ఉంటానండి. ఇంకా వన్ బై వన్ అయితే ఇంకొకటి ఒక్కొక్కటి తీసి అయితే ఇంక సర్దుతూ ఉన్నాను. ఇంక నేను మా అమ్మ అంటే ఎలుకలు ఎక్కువ ఉంటాయండి ఇటు, ఎలుకలు ఏమైనా కొడితే అంటే ఏం కొట్టలేమ్మా సర్దుకొని చెబుతా ఉంది. ఇంకా బ్యాగ్స్ అన్నీ అయితే లగేజ్ అయితే సర్దానండి. ఇంకా లగేజ్ అంతా బండి మీద తెచ్చుకున్నదేనండి. అందుకని చెప్పేసి అయితే ఇంక మధ్యలో అయితే ఇంక బస్సు ఎక్కేసాను అనమాట. ఒకవేళ బరువు ఎక్కువ పడితే అంటే మా అమ్మ కాదు, ఇనప సోవలు అవి ఉన్నాయి కదా, ఇంక పడవలే సర్దేసుకొని చెప్పింది. నేనైతే ఇంక మా అమ్మ అయితే ఇంక వన్ బై వన్ మడతేసినట్టయితే ఇస్తా ఉండంటే సర్దుతా ఉన్నానండి. సర్దిన తర్వాత చూపిస్తాను ఎలా సర్దాను అనేది అయితే కామెంట్ చేయండి.
సరేనండి, ఇంక బుడ్డిగండ అయితే ఉయ్యాలు వేసేసామన్నమాట. ఇవన్నీ అయితే పేపర్లు అన్నీ చెత్త చెత్తగా ఉన్నాయండి, అందుకని చెప్పేసి అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా బుడ్డిగా నిద్రపోతుంది కదా, మళ్ళీ లెగిస్తే పని చేసుకునేది అని చెప్పేసి అయితే గబగబా చేసుకుంటున్నాను. ఇంకా బాగా ఏమో కొన్ని అంటే మామూలుగా తెపాలు అవన్నీ తీసుకొచ్చాడు అనమాట. మనుషులను తీసుకొచ్చాడు కదా, ఇంకొంటే ఉండవని చెప్పేసి అయితే ఇంకా అవన్నీ అత్తమ్మ తీసుకెళ్ళింది. ఇంకా అలానే బుడ్డిగాడికండి ఇప్పుడే నీళ్ళు పోసింది నేను, ఇంకా ప్యాంటు తడిసిద్దని అయితే ఇంకా పైకి అయితే అనేసుకున్నాను అనమాట. ఇంకా బుడ్డిగాడు ఇంకేం చేస్తుంది, ఇంకా నిద్రపోతుంది. ఊ ఊ అంటా ఉంటే ఇంక ఉయ్యాలైతే ఊపుతా ఉన్నాం అనమాట. ఒక్కోసారి ఇంకా అత్తమేమో లైటర్ మర్చిపోతే ఇంకా లైటర్ కోసం వస్తే తెచ్చామండి. ఇంక ఈడ ఎలకలు ఎక్కువ ఉంటాయి అంట, కూరగాయలు తీసుకుపోతే జాగ్రత్త అమ్మ అని చెప్పింది. ఇంకా సరే అత్తమ్మ అని చెప్పాను. ఇంకా బుడ్డ ఏమో ఇంక ఉయ్యాలో ఉండి మగ్గం తగులుతూ ఉంది, ఇంకా లేసిద్ది అని భయం పుట్టిందని ఇంక లెగిస్తే మాత్రం ఇంకెత్తు మరిగి లెగవనిది అనమాట. గ్యాస్ అనమాట, గ్యాస్ స్టవ్. ఇంకప్పుడు నా పుట్టినరోజు అప్పుడు ఫస్ట్ బర్త్డే ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు ఆర్డర్ చేస్తే వచ్చిందండి. ఇప్పుడైతే ఓపెన్ చేసామన్నమాట. అలానే సిలిండర్ కూడా తీసుకున్నాడు బావ. ఇంకా సిలిండర్ కూడా అయితే అదిగోండి, ఇంకా సిలిండర్ కొనుక్కొచ్చాడు అనమాట. కొత్త వచ్చేసి పానీపూరి అనమాట. ఇంకా బావలో హోటల్ ఉన్నప్పుడు తెచ్చారు కదా, ఇంకా మర్చిపోయి మూటల్లో వేసుకొని వచ్చాడంట. ఇంకా అందుకని చెప్పేసి అయితే అత్తమ్మకి ఇచ్చాను. అయ్యేమో అత్తమ్మ వాళ్ళు పనికి వచ్చినప్పుడు పంచదార తాలింపు గింజలు అయితే మిగిలినాయండి. ఇంకా ఎలా ఉన్నాయో చూడాలా. ఇంకా బాగాలేకపోతే ఇంక పడేసి శుభ్రంగా డబ్బాలు అయితే కడిగేసుకోవాలన్నమాట. ఇంకా మా అమ్మ ఏమో ఇంకటైతే కసు ఉడుతూ ఉంది, నేనేమో చకచక అయితే పనులు చేసుకుంటున్నానండి. ఇంకా కొబ్బరి నూనె డబ్బా ఇంకా ఇవన్నీ అయితే సర్దేశాను. ఇంకా వచ్చేసి న్యూస్ పేపర్లు అనమాట. గ్యాస్ కింద పెట్టేద్దామా న్యూస్ పేపర్ అంటే, వద్దామా మంట తగిలినప్పుడు ఊరకనే కాలిపోతాయి అంటే సరే అని చెప్పేసి గ్యాస్ పక్కన ఇంకా పోపు గింజలు అవి పెట్టుకోవడానికి ఉండిద్దిలేమా, ఇంకా మిగతా అన్నీ పొయ్యిలో పనికొచ్చినా ఇంకా పోపు గింజలు పడేసుకోవడం అంటే పోపు గింజ డబ్బాలు పెట్టుకోవడానికి ఇంకా పక్కన అయితే పెట్టేసుకుంటానని చెప్పాను. ఇంకా సిలిండర్ ఎంత జరుపుదాం అనుకున్నా కానీ లోనకైతే పోవట్లేదండి నాకైతే. ఒకవేళ సువలు పడతాయని భయం పుడతా ఉంది. అది వచ్చేసరికి ఏదో బెల్లం అంట, నల్లగా ఉంది అది, ఇంకా అది తెలియదు నాకు దాన్ని ఏమంటారు. అత్తమ్మ వచ్చేసి ఇంక బావ తెచ్చాడు, ఇంకా పనికి వచ్చితే పనికి రాదు, ఇంక బావని అడిగి ఉంచుతాలే అమ్మ అని చెప్పేసింది. ఇంక నేనైతే ఇంక దాన్ని మడత పెట్టేసి ఇంకెప్పుట్లాగానే ఇంకా ఆడ తీసి కసు శుభ్రంగా అయితే ఊడ్చేసి ఇంకా ఆ ప్లేస్లోనే ఆ బెల్లం కూడా పెట్టేశాను. అది కాక ఏంది కాలు పడుతున్నాను బుడ్డిగాడికి అయితే స్నానం చేయించానండి. పై ప్యాంట్ అయితే పైకి అనుకుని ఇంకా అది బాగా తడిసిపోయిందని చెప్పేసి, ఇంకా వైట్ లెగిన్ కదా దుమ్ము పడిద్దేమో అని చెప్పేసి ఇంకా అలా పై సరేనండి. గబగబా అయితే ఇంకా డేషాలు అయితే తీసి ఇంక శుభ్రంగా అయితే సర్దేసుకుంటున్నాను. ఇంకెందుకు మళ్ళీ ఇంక బావ లంచ్కి వచ్చే టైం అయిందని చెప్పేసి అయితే గబగబా అయితే సర్దేసుకుంటున్నాను. ఇంక బావ వచ్చిన తర్వాత గ్యాస్ బిగించి ఇంక నైట్కి డిన్నర్ చేయాలా. ఇంకా మధ్యాహ్నం లంచ్ వచ్చేసి ఇంక అత్తమ్మ నేను వండుతాలేమ్మా, ఇంక ఇప్పుడే కదా గ్యాస్ అయితే తీసుకొచ్చిందని చెప్పేసింది. ఇంక బొడ్డమ్మ ఏమైనా ఉయ్యాలనే నిద్రపోతుంది.
సామాన్ అయితే ఇంక వన్ బై వన్ అయితే సర్దేసుకోవాలా. ఇంక మా బుడ్డిగడ అయితే ప్లేస్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, ఎందుకంటే ఇంకా పక్క గుడిసెలు కదా, ఫ్యాన్ వేసి చాలా గుర్రు గుర్రు అంటా ఉంది ఈడ, అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తాను. బుడ్డ ఏమో నా కాడే ఉండి ఆడుకుంటా ఉంది. ఇంకా సామాన్ అయితే సర్దుతుంటే ఇంక మా అమ్మ కూడా వచ్చి అయితే నాకు హెల్ప్ చేస్తుందండి. ఇంక మా అమ్మే చేస్తుంది అనమాట. నేను మా అమ్మ అయితే శుభ్రం చేసుకుంటా ఉన్నాము. అత్తమ్మ వచ్చేసేమో ఇంకా అత్తమ్మ సామాన్ అక్కడ తీసుకెళ్ళింది కదా, ఇంకా ఆడైతే శుభ్రం చేసేసుకోవాలా. ఇంకా లేట్ అని చెప్పేసి ఇంకా అత్తమ్మ మేము సర్దుకుంటాంలే, ఇంకా ఈడ చిన్నగా ఇంకా ఆడ కూడా సర్దేసుకో అని చెప్పాను. మా బుడ్డిగడ నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఊ ఊ అంటా ఉందండి. అలానే మా అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి అంటే సున్నుండలను అలా అంటే మినపుండలను ఇంకా వడియాలు అయితే తెచ్చేసుకున్నాను అండి. ఇంక వడియాలు అయితే మరిన్ని పెట్టాను కదా, ఇంక అందుకని చెప్పేసి వాళ్ళకి సగం నేను సగం అయితే తెచ్చేసాను అనమాట. పప్పులకి వాటిలోకి బాగుంటాయి అని చెప్పేసి ఆ బెల్లం కొబ్బరి నూనె డబ్బా ఆడ అయితే పెట్టేసి ఇంక శుభ్రంగా అయితే కసువు అయితే ఊడుస్తున్నానండి. దుమ్ము మామూలుగా రావట్లేదు ఊడుస్తుంటే, బుడ్డిగాడి మీద పడిద్దేమో అనేసి అనుకున్నాను. ఇంకా ఉయ్యాల ఉంది కదా, ఇంకా ఏం పడదు, ఊడిసిన తర్వాత చూపిస్తాను.
సర్దేశాను కదా, ఇంకా కొంచెం కూడా అయితే ఊడేయాలా. ఇంక కొంచెం కూడా ఊడ్చేస్తే సరిపోయింది. దండం అవన్నీ కట్టేసుకుంటే చూడండి ఎంత కసువు ఉందో మొత్తం. ఇలకలు మామూలుగా లేవండి అయితే. సువ్వలు. నువ్వు మళ్ళీ మా అమ్మకి నేను ఉడితే నచ్చదండి అసలు. నేను మూలనంతా కొవ్వు చేసి కసు అంతా మూలన కొవ్వు చేస్తే సరిపోయింది. ఇక్కడ పెట్టేసుకుందాం ఈ కసు, తర్వాత మొత్తం ఎత్తుకుంటే సరిపోయింది.
ఇదిగోండి శుభ్రంగా అయితే కసు అంతా అయితే ఊడ్చేసాను అనమాట. మా బుడ్డ అస్సలు కుదురుగానే ఉండదండి మనుషులు అయితే. ఇంకా వచ్చేసి ఇంకా ఇగోండి మొత్తం అయితే శుభ్రంగా సర్దేశాం. ఇంకా బావ అయితే అన్నానికి రావాలా, ఇంక బండి కూడా ఆడ పెట్టేశాడు అనమాట. అవి వచ్చేసి సోపులు అవన్నీ అయితే ఆడ పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకోవడానికి బోర్డు కూడా ఈడే ఉంది. మా అమ్మ అయితే బో తింటుంది అనమాట, ఎందుకంటే టైం అయింది. నేను కూడా బుడ్డి కానీ మా అమ్మకి ఇచ్చేసి నిద్రపోయినాక నేను కూడా అంటే చేయాలి బ్రేక్ఫాస్ట్. మేము ఉదయం అన్నం తింటాం, బాగా పనికి వెళ్ళేవాడు కదండి, టిఫిన్ తింటే ఏం ఒప్పుకుంటుంది, అదే బో తింటే మంచిదని ఇంకా అన్నమే వండేసాను. దాన్ని ఇంక ఇప్పుడు దాకా మాకు ఈ పనులే సరిపోయినాయి అనమాట. ఇంక ఇదంతా వెళ్ళకి ఈ జామ్ అయిపోయింది. ఇంకా మా బుడ్డమ్మ ఏమో ఒకటే ఆడుతూ ఉంది. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాను, ఫ్రెష్ అప్ అవ్వాలి ఇంక వెళ్ళేసి. ఇంక డ్రెస్ అయితే ఇప్పేసి నైటీ చేంజ్ చేసేసాను, ఎందుకంటే బాగా తడిసిపోయినాయి అనమాట. అంటే పొడిగా స్నానం చేయించి అది ఇది తుడిచి దుమ్మంతా పడింది. ఇంక ఇప్పుడు దాకా వీడియో చూసారు కదండి. ఇంకా ఊరు కాని ఊరు వచ్చేసి కష్టపడి పని చేసుకుంటున్నాం. బాగా ఏమో సిమెంట్ పని, నేనేమో యూట్యూబ్లో వీడియోలు పెట్టుకుంటా, బుడ్డిగాని చూసుకుంటా, ఇంకా ఇంట్లో పని అయితే చేసేసుకోవాలి. బావ ఏమో పనికి వెళ్ళి వస్తాడు. ఇంకా బావ పనికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా వీడియో తీస్తానండి. ఇంకా బావ మాటలు చెబుతాడు పని అనేది ఎలా ఉందని చెప్పేసి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. Bye bye.